మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగం క్రిస్మస్లో మనం ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉంటాం. లూకా సువార్త 2వ అధ్యాయము మరి మొదటి వచనం నుంచి కొన్ని మాటలు ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను. సో యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి ఆ సందర్భంగా మనం చూసినట్లయితే ఒక ప్రజాసంఖ్య వ్రాయబడింది. ఇక్కడ రాయబడినటువంటి మాటలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను అనేటువంటి ఆ మాటను మనం చూస్తున్నాం. మరి అక్కడ బైబిల్లో సర్వలోకము అంటే ఇప్పుడు మనం ఊహించేటువంటి సర్వలోకం కాదండి. ఆ దినాల్లో బైబిల్ని రాస్తున్నటువంటి మరి రచయితలు సర్వలోకము అని వారు అడ్రస్ చేసింది ఏంటంటే, రోమా సామ్రాజ్యము ఈ ప్రపంచంలో ఎంతవరకు అయితే విస్తరించినదో అదే వాళ్ళకి సర్వలోకం. ఇక మిగిలిన దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి పెద్ద లెక్క ఉండదన్నమాట. సో రోమా సామ్రాజ్యము మరి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా విస్తరించిందో దానిని మరి బైబిల్లో వారు సర్వలోకం అని చెప్పడం జరిగింది. ఎందుకనంటే మరి కైసరు రోమాకి అధిపతి, కైసరు ఔగుస్తు రోమాకి అధిపతి అయినటువంటి కైసరు ఔగుస్తు సర్వలోకానికి ఎలా ప్రజాసంఖ్య రాపిస్తాడు? రాపించలేడు కదా. తన యొక్క మరి జ్యూరిస్డిక్షన్ కింద ఉన్నటువంటి ఆ యొక్క దేశాల్లో అయితే తను రాయించగలడు, కానీ తనకు అధికారం లేని దేశాల్లో తను ప్రజాసంఖ్య రాయించలేడు. సో అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సర్వలోకం అంటే రోమా సామ్రాజ్యము పరిపాలన చేస్తున్నటువంటి లోకం అది. సో ఎందుకు ఈ కైసర్ ఔగుస్తు మరి ఈ ప్రజాసంఖ్య వ్రాయమని చెప్పాడు? ఎందుకు తను ఈ విధంగా ప్రజాసంఖ్య వ్రాయటానికి ఆయన ప్రోత్సహించబడ్డాడు, లేకపోతే ఎందుకు తలపెట్టాడు అంటే, ఈ యొక్క కైసర్ ఔగుస్తు, ఆగస్టస్, Caesar Augustus అని చెప్పి అంటాం. ఆయన ముందు ఆయన యొక్క గ్రేట్ అంకుల్, అంటే తన యొక్క మరి మామగారి యొక్క సహోదరుడు, ఆయన ఆ పేరు జూలియస్ సీజర్. ఆయన మరి సీజర్గా, కైసర్గా రోమాని పరిపాలన చేసినట్టుగా మనం చరిత్రలో చూస్తాం. అంతకుముందు జూలియస్ సీజర్కి ముందు దాదాపుగా మరి 600 సంవత్సరాలు ఎవరు కూడా చక్రవర్తులు లేరు రోమాకి, రోమా సామ్రాజ్యానికి. సెనేటే పరిపాలన చేస్తుండేటువంటి, అంటే పార్లమెంట్ లాగా, మన పార్లమెంట్ లాగానే డెమోక్రసీ అనమాట. అయితే జూలియస్ సీజర్ వచ్చిన తర్వాత ఆ పవర్నంతటిని కూడా జూలియస్ సీజర్ తన యొక్క వశం చేసుకుని ఆయన ఎంపరర్గా పేరు పొందాడు. అఫీషియల్గా ఎంపరర్గా ఆయన్ని గుర్తించలేదు, కానీ ప్రజల యొక్క నోళ్ళలో ఎంపరేటర్ అనేటువంటి వారు ఆ దినాల్లో. సో ఆయన ఒక ఎంపరర్గా, ఒక చక్రవర్తిగా పేరు పొందాడు. అయితే ఆయన తర్వాత వచ్చినటువంటి ఆయన యొక్క మరి కుటుంబంలో నుంచి తన యొక్క చెల్లి యొక్క మనవడు ఎవరంటే అగస్టస్ సీజర్. ఆయన పేరు వాస్తవానికి ఆక్టేవియన్, తన చిన్ననాటి పేరు. ఆ తర్వాత ఆయన చక్రవర్తి అయిన తర్వాత తన యొక్క గ్రేట్ అంకుల్ యొక్క పేరు సీజర్ అనేటువంటి పేరుని తీసుకుని ఆగస్టస్ సీజర్ అని పిలిపించుకుంటాడనమాట. కనుక ఈ ఆగస్టస్ సీజర్ రోమా సామ్రాజ్యాన్ని మొత్తాన్ని కూడా మరి తన యొక్క వశపరుచుకున్న తర్వాత దాదాపుగా రెట్టింపుగా అభివృద్ధి చేశాడు. ఆ రోమా సామ్రాజ్యాన్ని డబల్ అయిపోయింది. అలాంటి సందర్భంలో రోమన్ లీడర్స్ ఎక్కువగా మరి ఏమి ఆలోచించేటువంటి వారంటే, మనము మన కింద ఉన్నటువంటి బానిస రాజులు రాజ్యాల నుంచి మనం ఏ విధంగా పన్నులు వసూలు చేసి మన యొక్క దేశాన్ని, మన యొక్క రాజ్యాన్ని మనం పటిష్టం చేసుకోగలం అని ఆలోచన చేస్తుండేటువంటి వారు. కనుక అప్పుడు అగస్టస్ సీజర్ ఎందుకు ఈ ప్రపంచానికి లేకపోతే ఆ యొక్క రోమా సామ్రాజ్యానికి మరి సెన్సస్ రాయాలని, ప్రజాసంఖ్య రాయాలని ఎందుకు ఆయన అనుకున్నాడంటే, అప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది మనకి. తరువాత మరి ఎంతమంది అసలు ఆ రోమ్ కింద ఉన్నారో మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి ఎంత ట్యాక్సెస్ మనం వసూలు చేయాలి, ఎంత పన్నులు మనం వసూలు చేయాలి, ఎంత రెవెన్యూ మనం మన యొక్క దేశానికి మనం పుట్టించుకోవచ్చు అనేటువంటి ఆ యొక్క ఉద్దేశంతో ఆ Caesar Augustus, కైసరు ఔగుస్తు అప్పుడు ప్రజాసంఖ్య రాయించడం జరిగింది. అయితే ప్రజాసంఖ్య రాయాలి లేకపోతే రాయించాలి అంటే మరి ఆ సమయంలో ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళ యొక్క ప్రాంతానికి వెళ్ళిపోవాలి. ఎందుకనంటే ఇప్పుడు యోసేపు మరియలు నజరేతులో ఉన్నారు. వాళ్ళు నజరేతు వారిగా ప్రజాసంఖ్యలో రాయబడటానికి వీల్లేదు. వారి యొక్క గోత్రము, వారి యొక్క వంశము ఇవన్నీ కూడా మరి బెత్లెహేం నుంచి వచ్చారు. యెష్షయి వంశంలో నుంచి, యూదా గోత్రంలో నుంచి, మరి యెష్షయి వంశంలో నుంచి, అంటే దావీదు వంశంలో నుంచి, యెష్షయి కుమారుడైనటువంటి దావీదు వంశంలో నుంచి వచ్చారు వీళ్ళు. కనుక మరి నజరేతులో వాళ్ళు ప్రజాసంఖ్య రాయబడటానికి వీల్లేదు. వారి యొక్క సొంత గ్రామానికి వెళ్ళిపోయి అక్కడ ప్రజాసంఖ్యలో వ్రాయబడవలసినటువంటి పరిస్థితి అనమాట. కనుక మనము అందుకనే మరి యోసేపు మరియలు వారు నజరేతును విడిచి బెత్లెహేం వెళ్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ఇంకా ఒక మాటలో చెప్పాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మించేటువంటి ప్రాంతం బెత్లెహేం అని మరి మీకా భక్తుడు మనకి ముందుగానే ప్రవచించాడు. దాదాపుగా 700 సంవత్సరాల క్రితమే ప్రవచించాడు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు ఎంత మాత్రమును స్వల్పమైన దానివి కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని చెప్పి మరి మీకా భక్తుడు దాదాపుగా 700 సంవత్సరాల ముందే యేసుక్రీస్తు బెత్లెహేంలో పుడతాడు అని చెప్పి మరి మీకా భక్తుడు ప్రవచించడం జరిగింది. కనుక ఆ ప్రవచనం నెరవేరాలి అంటే దేవుడు సీజర్ అగస్టస్లో మరి ఈ యొక్క ప్రజాసంఖ్య వ్రాయించమని ప్రేరేపణ కలిగించాలి. ఆ ప్రజాసంఖ్య వ్రాయించమని ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఇక ఎవరు కూడా మరి దాన్ని ఎదుర్కొంచడానికి వీల్లేదు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే మనం తప్పనిసరిగా వెళ్ళాలి, ఆ సంఖ్యలో వ్రాయించుకోవాలి, సొంత ఊరు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి అనమాట. కనుక మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి బెత్లెహేములో జన్మించడం కోసమే ఈ ప్రజాసంఖ్య వ్రాయబడటం జరిగింది. కైసరు ఔగుస్తుకి దేవుడు మరి ఆ యొక్క తలంపు మరి కలిగించడం జరిగింది. లేకపోతే బహుశా మరి యోసేపు మరియలు వారు నజరేతులోనే ఉండేటువంటి వారేమో, యేసు ప్రభు నజరేతులోనే మరి జన్మించి ఉండేటువంటి వాడేమో. కానీ మరి ఆ యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును అనేటువంటి వాక్యం మనం చదువుతూ ఉంటాం. యెషయా అంటే దావీదు యొక్క తండ్రి అయినటువంటి యెషయా, ఆయన బెత్లెహేం నుంచి వచ్చినటువంటి వాడు, బెత్లెహేం వాడు. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువారు యెషయా ముద్దులో నుంచి వచ్చారు, ఆ వచ్చినటువంటి చిగురు ఆయనే అని నిరూపించబడటం కోసం మరలా ఆ యొక్క బెత్లెహేమునకు వారు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.